పోలీసు శాఖలో నైతికత పెరగాలి. ఈ మాటల్లో ఇది నాలుగో రోజు. ఒక చోట మైనర్ బాలుడిని విపరీతంగా పోలీసులు కొట్టారని, ఆ మైనర్ బాలుడి తండ్రి ఆ పోలీసు వారిని వదిలిపెట్టేది లేదు, వాళ్ళు చట్టప్రకారంగా వారిపై చర్యలు తీసుకుంటాను, మైనర్ బాలుడే చూడకుండా కొట్టారని చెప్పి చెప్పి అంటున్నారు. మైనర్ బాలుడైనా మేజర్ అయినా కొట్టాల్సిన అవసరం ఏముంది? పబ్లిక్లో ఉండి కంట్రోల్ కాకపోతే ఆ కంట్రోల్ చేయడం కోసం లాఠీ ఇచ్చింది పోలీసు వారికి. కంట్రోల్ చేయడానికి సాధ్యం కాని స్థితిలో ఉంటే కర్ర ఉపయోగించమని, అవసరమైతే తుపాకీని ఉపయోగించమని సంబంధిత అను అనుమతులు తీసుకుని చేతిలో తుపాకీని చేతిలో లాఠీని ఉంది కదా అని ఉపయోగించేస్తే ఎలా? ఇలాంటి వాటితో సహా లంచగొండితనం కానీ, పబ్లిక్ పట్ల నిర్లక్ష్య వైఖరి కానీ, ఫిర్యాదుదారులు అంటే ఒక ఫిర్యాదు వస్తే ఇటుపక్క అటుపక్క ఆదాయం వచ్చే ఒక వనరుగా కానీ చూస్తున్న ధోరణి సమాజంలో కనిపిస్తూ ఉంది. ఇది మారాలి పరిస్థితి. పోలీసు అకాడమీలో ట్రైనింగ్ అప్పటి నుంచే నీతివంతమైన వ్యవహారం గురించి చెప్పాలి. రిటైర్ అయ్యే వరకు నీతివంతమైన వ్యవహారంగా ఉంటున్నారా లేదా అనే పట్ల చెకప్ ఉండాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేదు, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేదు.